హలో! హాయ్. నేను డాక్టర్ వారిజ. మీకు ఆడియో పెట్టాను కదా! అంటే ఆడియో లింక్ కాకుండా అలా కొన్ని ఫోటోస్ పెట్టి అలా వచ్చేసింది. సో, వినండి మొత్తం అంతా. జస్ట్ 1.5 మినిటే ఉంటుంది. విన్నవాళ్ళు చాలామంది విన్నారనుకుంటాను, నాకు తెలీదు. సో, నేను ఒకటే చెప్తున్నాను అందరికీ. ఇవాళ రేపు మొత్తం స్వార్థమైన ప్రపంచం అయిపోయింది. ఈవెన్ తల్లిదండ్రులకు కూడా సేవ చేస్తే కూడా అది గుర్తింపొచ్చే ఇది గానీ, మనం ఏదో బాగుపడే ఇది గానీ ఉండట్లేదు. నా జీవితం మొత్తం అట్లే దొబ్బేసింది. ఇంకా పైనుంచి నాకే మాటలు. సో, ఇవాళ రేపటి యువత ప్లీజ్, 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 ప్లీజ్ ఇంకా అంటే చాలా అందరూ జంజాడంతా ఆలోచిస్తున్నారు. బట్ ఇంకా కొంతమంది ఆలోచించని వాళ్ళని నేను నా స్టూడెంట్స్‌లో చూశాను. తర్వాత కష్టపడుతున్న వాళ్ళని చూశాను. నేను చెప్తే వినకుండా మళ్ళీ కష్టపడుతున్న వాళ్ళని చూశాను. అందుకనే చెప్తున్నాను. ఒక టీచర్‌గా, ఒక గురువుగా నేనేం చెప్తున్నానంటే నేను అన్నీ అనుభవించాను కాబట్టి చుట్టాలని నమ్మొద్దు. సిబ్లింగ్స్‌ని నమ్మొద్దు. ఎవ్వరిని నమ్మొద్దండి. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళది, ఎవరి కర్మ వాళ్ళది అంతే. హ్మ్. ఇంకా ఒకటి చెప్తున్నానేంటంటే, నిజంగా ఈరోజు చాలా మంచి పని చేస్తున్నారు అందరూ. ఎందుకంటే పిల్లల్ని కనడం అనేది ఇష్టమున్నట్టు వాళ్ళ సరదాలకి పిల్లల్ని కని, ఆ తర్వాత నీ వల్ల మాకు దరిద్రం పట్టుకునింది అని మా మమ్మీ అయితే నన్ను అట్లాగే అనమాట. I am not a blessed baby for my mom అనమాట. వాళ్ళకి నేను పొట్టలో ఉన్నప్పుడంట చాలా దరిద్రం పట్టుకునిందంట. మా అక్కకి తిండి పెట్టేసి వాళ్ళు తిండి లేకుండా ఉండేవాళ్ళంట. ఎవరు కనమన్నారు అని అడుగుతాం కదా! ఇలా 100 సార్లు అంటే మనం ఎవరైనా అడగరా? అడుగుతారు. ఇవాళ నేను జెనెటికల్ ఇష్యూతో బాధపడుతున్నాను. అది ఎంతమందికి తెలుసు? ఇవాళ కాసేపు జస్ట్ స్టూల్ మీద కూర్చుంటేనే మోకాలంతా నొప్పిలేస్తుంది. ఏది తిన్నా నాకు విటమిన్స్‌గా తయారవ్వదు. అన్నీ టాబ్లెట్స్ నుంచే రావాలి. అన్ని డ్రామాలు అది ఇదని మాట్లాడుతున్నారు. ఎవరు కనమన్నారు చెప్పండి? ఇట్లా జెనెటికల్ ఇష్యూస్‌తో నేను జీవితాంతం బాధపడాల్సొస్తుంది నా బతుక్కి. ఎందుకు కనాలి అలాంటప్పుడు? లేనప్పుడు పిల్లల్ని కనకూడదని నా ఉద్దేశం అయితే. ఎందుకంటే పిల్లల్ని జీవితాంతం ఇబ్బంది పెడుతూ ఎందుకు అది అవసరమా? ఏమన్నా అంటే అప్పుడు మాకంత తెలీదు. మరి తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని నిందించేది తెలుసా? మీ వల్ల దరిద్రం పట్టుకునింది. నువ్వు పుట్టినప్పుడు ఏం లేదు. మాకంత దరిద్రమే ఉంది. ఇదంతా మాత్రం మాట్లాడొచ్చా? పిల్లల్ని అనొచ్చా? 24 గంటలు అనొచ్చా పిల్లల్ని? డిస్క్రిమినేట్ చేసి చూడొచ్చా? ముగ్గురు పిల్లలలో ఒకళ్ళని డిస్క్రిమినేట్ చేసి చూడొచ్చా? వాళ్ళ పెద్ద కూతురు పుట్టినప్పుడు కార్లల్లో తిరిగారంట. చిన్న కూతురు పుట్టినప్పుడు కోట్లు కలిసొచ్చాయంట. నేను పుట్టినప్పుడు ఏం లేదంట మా మా అమ్మగారికి. మా నాన్న తప్ప నన్ను అసలు ఇప్పటివరకు నన్ను అర్థం చేసుకున్నది గానీ, నన్ను ప్రేమించింది గానీ ఎవ్వరూ లేరండి. ఎంతసేపు డబ్బు కోసము, ఎంతసేపు దీనికోసమే తప్ప వెనకాల నా గురించి ఎన్ని మాటలు మాట్లాడుకుంటారో కూడా నాకు తెలుసు అవన్నీ గూడా. సో, నేనిచ్చే అడ్వైస్ ఒక గురువుగా నేనిచ్చే అడ్వైస్ ఏంటంటే అస్సలు ఎవడి జీవితం వాడిదండి. నిజంగా చెప్తున్నాను. No friends, no siblings, no parents ఎవడిని పట్టించుకోకుండా ఉన్నవాడే ఇవాళ రేపు బావుంటాడు. వాళ్ళే అందరికీ గురువులనమాట. రిలేషన్‌లో గూడా వాళ్ళే వాడి దగ్గర డబ్బుంటే ఇంక వాడు చంకనాకుతారనమాట. ఇంక పచ్చిగా చెప్పాలంటే ఇదే అనమాట. నాకు ఇంతకంటే బూతు మాటలు రావండి. అందుకని ఇలా చెప్తున్నాను. Thank you and all.